Nellore నగరంలోని కనకమహాల్ సమీపంలో pnr పైప్స్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీడీజీ ఎంజీఎఫ్ లైన్ మాగం గౌతమ్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఎంజేఎఫ్ లైన్ పీర్ల సీతారామారావు గారు, ఎంజేఎఫ్ లైన్ వీర్ల జనార్దన్ రావు గారు, Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, Pinakini Lions Club సభ్యులు, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
ఇదంతా ఇప్పుడు ఆఫర్ ఉంది.
అందరికీ సింహపురి వాసులకి శుభ మధ్యాహ్నం. ఈరోజు ఎంతో ముఖ్యమైన దినం. అంటే మా pnr సంస్థ తరఫున ప్రతి సంవత్సరం ఈ యొక్క సమ్మర్లో చలివేంద్ర కార్యక్రమం ప్రారంభ చేస్తున్నాము. ఈరోజు ప్రారంభించాము. ఈ కార్యక్రమానికి మన లయన్స్ క్లబ్ పినాకిని అధ్యక్షులు సునీల్ గారు మరియు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు జ్యోతి ప్రసాద్, మన బీడీజీ 1 గౌతమ్ గారు మరియు లయన్ మిత్రులు అందరూ కూడా ఈ చలివేంద్ర కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఈ చలివేంద్ర కార్యక్రమం మా లయన్స్ క్లబ్ పిఎస్టీల ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఎండలకి మనం ఈ మజ్జిగ చేయడం కూడా మాకు అదృష్టంగా భావిస్తూ, ఈ సెంటర్లో వ్యాపారస్తులు, బోర్వెల్స్ మరియు వర్క్షాప్స్ వీళ్ళందరూ కూడా మా యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు.
Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మజ్జిగ చలివేంద్రం కనకమహల్ సెంటర్ నందు మా లయన్ సభ్యుడైనటువంటి ఎంజీఎఫ్ లయన్ pnr రాము గారు మరియు ఎంజీఎఫ్ లయన్ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వారి వర్క్షాప్ ముందు పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం వాళ్ళు ఇలాగే చేస్తుంటారు. సాయంత్రం 5 గంటల దాకా పానీయాలు ఇస్తూనే ఉంటారు. అలాగే మధ్యాహ్నం వీలైన రోజు భోజనాల వసతి, అలాగే రాగి సంగటి ఇట్లాంటివి కూడా పెడుతుంటారు. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్క లయన్ సభ్యుడు, ప్లస్ ఇక్కడ ప్రతి ఒక్క నెల్లూరు సభ్యుడు, ప్రతి ఒక్క ఫ్లోటింగ్ ఏరియా కాబట్టి ఎండలు మండిపోతున్నాయి. అది ఉద్దేశించుకొని వాళ్ళు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Long live Lions.
పేరు PV Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. ఈరోజు కనకమహల్ సెంటర్లో PNR గ్రూప్స్ అధినేతలైనటువంటి మా డిస్ట్రిక్ట్ క్యాబినెట్ లీడర్ అయినటువంటి పేర్ల సీతారామరావు గారు మరియు ఎంజేఎఫ్ పేర్ల జనార్దన్ రావు గారు ఆధ్వర్యంలో 13 సంవత్సరాల నుంచి మన నెల్లూరు నగరంలో అతి ముఖ్యమైనటువంటి రద్దీ ప్రాంతమైనటువంటి కనకమహల్ సెంటర్ నందు వారు ఇక్కడ ప్రజలు వారి దాహార్తిని తీర్చుకునేందుకు మంచినీటి సౌకర్యము, మజ్జిగ సౌకర్యము, జ్యూసులు, అన్ని రకాల పానీయాలని ఇక్కడ వారికి ఉచితంగా అందజేసి వారికి ఇక్కడ ప్రజలకి వాళ్ళ దాహార్తిని తీర్చేందుకు ఈరోజు ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ యొక్క మజ్జిగ చలివేంద్రానికి ముఖ్య అతిథులుగా బీడీజీ ఎంజేఎఫ్ లైన్ మాకం గౌతమ్ గారు మరియు ఎంజేఎఫ్ లైన్ పేర్ల సీతారామరావు గారు మరియు ఎంజేఎఫ్ లైన్ పేర్ల జనార్దన్ రావు గారు మరియు పినాకిని ప్రెసిడెంట్ ఎంజేఎఫ్ లైన్ దొంతంశెట్టి సునీల్ బాబు గారు, వీరందరూ ముఖ్య అతిథులుగా మరియు మా యొక్క లైన్ మెంబరు మరియు ఆర్వీఎస్ సంఘ ప్రతినిధులైనటువంటి లైన్ బైసాని జ్యోతి ప్రసాద్ గారు, ఈరోజు ఇచ్చటి కార్యక్రమానికి స్పాన్సర్ అయినటువంటి లైన్ కారంశెట్టి ప్రవీణ్ కుమార్ గారు మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all. Long live Lionism.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.